మనం ఇంత మంచి వాక్యాన్ని పొందిన తర్వాత తప్పులు చేసేస్తున్నా కూడా అసలు నేనేం తప్పు చేశానని అడుగుతున్నామంటే అర్థం ఏంటి? అది మొత్తం మెలకువా? ఖచ్చితంగా అది మొత్తే. ఎందుకంటే ఇప్పుడు నేను తప్పు చేయడం వల్ల ఎదుటి వ్యక్తి సఫర్ అయ్యాడంటే దాని ఇంటెన్సిటీ ఉందనా లేదా, దాని ఎఫెక్ట్ ఉందనా లేదనా, అయినా కూడా మనకేమనిపించదు, అది తప్పు అనిపించదు. అలా అనిపించకపోతే అది నువ్వు మత్తుకున్నావని అర్థం. ఎందుకంటే మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు. అంటే మన ప్రతి ఎమోషన్ని, మన ప్రతి ఫీలింగ్ని, మన ప్రతి పెయిన్ని ఆయన ఎలాగో అందుకోగలుగుతున్నాడో మన ప్రధాన యాజకుడు, ఆయన తల మీద ఉన్న అభిషేకంలో పాలు మనకు కూడా ఉంది కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరు మనసును అర్థం చేసుకోగలగాలి. మాత్రమే కాదు, మన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందేమో కూడా మనకు అర్థం అవ్వాలి. అభ్యంతరం కలగకుండా చూసుకోండి అన్నాడు లేదా? నేను నడుస్తూ వెళ్తే శ్యామని తన్నేశానండి, శ్యామ్ పిలిచి నాకు నువ్వు నన్ను తన్నేసావని చెప్తే బాగుంటుందా, నేను తన్నేశానని చెప్పి శ్యామ్కి సారీ చెప్తే బాగుంటుందా? కానీ ఇప్పుడు శ్యామ్ పిలిచి నాకు నువ్వు నన్ను తన్నేసావన్నా కూడా నేను నిన్ను ఎప్పుడు తన్నా, నేను నిన్ను తనలేదనేటట్టు ఉంది ఇప్పుడు విషయం. అంటే అసలు మన వల్ల ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళని మనం సెన్స్ చేయలేకపోతున్నాం అనమాట. చేయలేకపోతున్నాం అంటే బాగా హై లెవెల్ స్పిరిచువాలిటీయా? ఖచ్చితంగా కాదు. ఎందుకంటే తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఇప్పుడు చదవండి, నాలుగో అధ్యాయం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం. ఇప్పుడు మీరు ఏం చదవాలో నేను చెప్తాను. ఒకసారి మీరు వచ్చిన మూడు చదవండి. మీరు పరిశుద్ధులు ఒకటే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటే. ఇక్కడ చెప్పిన పరిశుద్ధత దేవుని ఎదుట పరిశుద్ధులనే స్థిత లేదా పరిశుద్ధత అనే ఫలమా? చెప్పండి, పర్లేదు, మళ్ళీ చూసుకొని చెప్పొద్దు, ఒకసారి ఏం చెప్పారో అది చెప్పండి. పరిశుద్ధులనే స్థిత, పరిశుద్ధత అనే ఫలమా? పరిశుద్ధత అనే ఫలం. జారత్వానికి దూరంగా ఉన్నటువంటి ఏంటి? పాపం చేయకుండటం, అంతేనా? అది ఫ్రూటా పొజిషనా? ఫ్రూట్ కదా, మీరు వినాలా. ఫ్రూట్ ఎవరు తింటారు? ఈ ఫ్రూట్ ఎవరు తింటారు? ఎవరు తింటానికి ఈ ఫ్రూట్? రోమాపత్రిక ఏడు నాలుగులో ఫలం ఎవరి కొరకు అన్నాడు? దేవుని కొరకు అన్నాడు. అంటే ఈ ఫ్రూట్ ఎవరు తింటారు? దేవుడు తింటాడు. నువ్వు పరిశుద్ధంగా ఉండటం అనేది ఎవరు తినే ఆహారం? దేవుడు తినే ఆహారం. అలాగైతే ఇలా చెప్తాను, జారత్వం చేయొద్దు అని అన్నాడంటే ఒకవేళ చేస్తే దేవుడు ఆ ఫలాన్ని తినలేడు, దానితో పాటు నేను జారత్వం చేయడం వల్ల ఇంకొక సహోదరుడికి ఎవరికో నష్టం కూడా కలుగుతుంది కదా. అది కింద రాశాడు చూడండి, ఏం రాశాడు చదవండి, వచనం ఆరు. ఈ విషయమందు ఎవడును అతిక్రమించి, అంటే ఇప్పుడు మీకేం అర్థమైంది? తప్పు చేసినప్పుడు దేవుడి గురించే మాట్లాడట్లే, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? సహోదరుడి గురించి కూడా మాట్లాడుతున్నాడు. నిజం చెప్పండి, తప్పు చేసిన వెంటనే మనం ఎవరి గురించి ఆలోచించుకుంటాం? దేవుడి గురించి. ఎందుకు? దేవుడు ఎదుట నేను ఎలాగా, నేను నీతిమంతుడిని, ఎందుకు చేసిన తప్పు కూడా యేసుప్రభు ఏం చేశాడు? వెల చెల్లించాడు. కాబట్టి యేసుప్రభు ప్రాయశ్చిత్తం చేశాడు కాబట్టి ఆయన ఎదుట నేను ఎవరిని? నీతిమంతుడినే. ఆ మనస్సాక్షి వల్ల తప్పు చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి నువ్వు చేసిన తప్పు వల్ల ఆల్రెడీ అక్కడ సిల్లు పడిందిగా, అది పోవడానికి ఉందా లేదా నష్టం? దాని విషయంలో మనం రైట్గా రియాక్ట్ అవ్వాలి లేదా? అవ్వాలా. ఇప్పుడు నా వల్ల నా సహోదరుడికి నష్టం జరిగింది, ఇది మామూలు నష్టం కాదు, ఇది ఇది చాలా పెద్ద నష్టం ఈ నష్టం.